Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి అలాగే అమరావతి అభివృద్ధికి సంబంధించి సీడ్ క్యాపిటల్ ఏరియా ఏదైతే వాళ్ళు డెవలప్ చేస్తా అన్నారో దాని కార్యక్రమానికి సంబంధించి మొన్న మధ్యన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళు ససేమీరా చెప్పారు, మాకు ఇలా మెయిల్స్ రాశారు, చాలామందికి మెయిల్స్ పంపించారు, ఇలాగా మళ్ళీ ప్రభుత్వం పడిపోతుంది, మీరు ఇక్కడ పెట్టుబడి పెట్టొద్దు అని. అలాగే గతంలో కూడా ఉన్నటువంటి ఒప్పందాలకి ఏ విధంగా మాకు సన్మానం చేశారనేది మేము చూసాం మీ ప్రభుత్వం దిగిపోయిన తర్వాత. సో మాకు కాంట్రవర్సీస్ ఇవన్నీ మాకు అవసరం లేదండి, మేము చేయాలనుకుని చేస్తాం, మీ అభివృద్ధికి మేము ఏం చేయగలుగుతాం అది మాత్రం చేయగలుగుతాం, కానీ క్యాపిటల్ ఏరియాకి సంబంధించి మాత్రం మేము దాంట్లో పెట్టుబడులు పెట్టడం కానీ అందులో ఇన్వాల్వ్ అవ్వడం కానీ మేము చెయ్యము. కానీ దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఎలా ఉంటే బాగుంటుంది, రాష్ట్ర అభివృద్ధికి మేము కూడా ఇతోధికంగా తోడ్పడతాము అని చెప్పి ససేమీరా మేము అమరావతికి మేము వచ్చి పనిచేయమని మొహం మీద చెప్పేశారు. Which was very unfortunate. ఎందుకంటే దాని విలువ అనేది చాలామంది కుహాన మేధావులకి తెలియదు, అలాగే ఎవరైతే అమరావతి మీద పడి ఏడుస్తున్నారో వాళ్ళకు కూడా తెలియదు. అమరావతి మీద అనుక్షణం విషం చిమ్మే ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, విపక్షాలు కావచ్చు, పార్టీలు, అమరావతి వ్యతిరేక పార్టీలు కావచ్చు, ఎవరైనా సరే. పక్క రాష్ట్రాల్లో కూడా ఉన్నారు చాలామంది, అనేక రాష్ట్రాల్లో అమరావతి మీద పడి ఏడ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, పెయిడ్ క్యాంపెయిన్లు కూడా నడిపిస్తున్నారు. సో వాళ్ళకి తెలియదు. వాళ్ళు సామెత చెప్పుకోవాలంటే ఏమనుకోవాలంటే గాడిదకేం తెలుసు గంధం చెక్క వాసన అని, అంతకుమించి చెప్పుకోవడానికి అవసరం లేదు. సో ఇప్పుడు మళ్ళీ ఆ అమరావతిలో సింగపూర్ పెట్టుబడులు, సింగపూర్ వాళ్ళ పర్యవేక్షణ అమరావతి నిర్మాణానికి సంబంధించి అది చాలా కీలకం మనకి. మాట్లాడితే అనొచ్చు, ఏం పవన్ సింగపూర్ ఏమన్నా మీ అత్తగారు ఊరా, లేదంటే మీ మామగారు ఊరా, లేదు మీ ముత్తాతలు ఏమన్నా అక్కడ ఉన్నారా, మాట్లాడితే సింగపూర్ అంటావు, చంద్రబాబు నాయుడు తొత్తువా నువ్వేమన్నా, చంద్రబాబు అక్కడ ఏదో హోటల్ ఉందంట, చంద్రబాబు మిత్రుడు ఈశ్వర్ అని పోలీసులు అరెస్ట్ చేశారంట, ఇలాంటి చాలా స్టోరీలు తీసుకొస్తారు. బట్ రియాలిటీలో వాళ్ళకి ఇవన్నీ ఒక ఆయుధాలు, ఆరోపణల కింద మాత్రమే పనిచేస్తాయి తప్పితే వాస్తవాలు అందులో ఏం లేదనేది వీళ్ళకి తెలియదు. ఎందుకంటే సింగపూర్ ఎవాల్యుయేషన్ ఎలా ఉండింది, ఎలాగ ఎదిగింది సింగపూర్ అనేది వాళ్ళ కఠినమైనటువంటి చట్టాలని, వాళ్ళు అనుసరించినటువంటి జీవన మార్గాన్ని వీటన్నిటినీ కూడా గమనిస్తే ఈరోజు అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ లేదు, ఎవరు సొంత కార్లలో ప్రయాణించడానికి వీల్లేదు, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువగా యూజ్ చేయాలి, rare of the rare own cars కానీ ఇవి వాళ్ళు యూజ్ చేయాలి, ప్రతి ఒక్కళ్ళు పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ని యూజ్ చేసుకోవాలి అక్కడ. సో అలాంటి చట్టాలు చాలా చేశారు, అలా ఎదిగారు వాళ్ళు, సింగపూర్ అలా ఎదిగారు. సో ఆ క్రమశిక్షణ వాళ్ళు పాటించినటువంటిది ఇవన్నీ రావాలి. సో దాంతో ఎస్ సింగపూర్లో మనం కూడా ఎదగాలన్నటువంటి ఒక పాజిటివ్ నోట్తో చూద్దామంటే పనికి మాలిన వాళ్ళందరూ వచ్చి ఇగో ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడతారు, అమరావతి మునిగిపోయింది, అమరావతి నాశనం అయిపోయింది, అమరావతి కట్టడానికి ఉండదు, ఇలాంటివన్నీ చెప్తారు. సరే లేమెన్స్ ఎవరు తెలియని వాళ్ళు అనుకుందాం, ప్రభుత్వంలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఆఖరి దాని మీద గత ప్రభుత్వంలో బాస్టన్ కమిటీ అని ఒకటేసి అమరావతి అసలు నిర్మాణానికి రాజధానికి పనిచేయదు, ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయం ఇక్కడ కూడా వద్దు, విశాఖలో కట్టుకోండి అని వాళ్ళు చెప్పేశారట, తప్పుడు రిపోర్ట్స్. అలాగే అమరావతి ఎందుకు పనిచేయదని ఐఐటి చెన్నైతో రిపోర్టులు తెప్పించేశారట, ఐఐటి మద్రాసు వాళ్ళతోటే. వాళ్ళే చెప్పారు, ఖండించారు, మేము ఎప్పుడూ అటువంటి రిపోర్ట్స్ మేము ఇవ్వం, మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అని. సో ఇలాంటి తప్పుడు పనులు చేసే ఈ singapore కన్సార్షియం వాళ్ళని కూడా ఎలగొట్టారు. పైగా దాంట్లో అంటారు singapore కన్సార్షియానికి అది చేశారు, ఇది చేశారు, 18వ పేజీలో చూడండి, వాళ్ళకి ఇంత కట్టబెడుతున్నారు, వాళ్ళకి అంత కట్టబెడుతున్నారు. ఎవరిస్తున్నారు, దేనికి ఇస్తున్నారు? అది అవసరం లేదు మనకి. మనకెందుకు? మన నాయకుడు ఏం చెప్పాడో మనం అదే పాటించాలి. వాస్తవాలు, అందులో ఉన్న ఫీజిబిలిటీ ఏంటి, ఇవన్నీ మనకు అవసరం లేదు. మన ఇల్లు కట్టుకోవడానికే 1.25 లక్ష ఆలోచిస్తాం. ఎవరిని పెట్టుకోవాలి తాపీ మేస్త్రి కింద, ఏ కాంట్రాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ఎక్కడ ఇసుక కొనాలి, ఎక్కడ ఇటక కొనాలి, ఎక్కడ సిమెంట్ కొనాలి. అలాంటి అమరావతి దగ్గరికి వచ్చేసరికి మాత్రం అబ్బాయి లేదు, మనం ఏం చెప్తే వాళ్ళు చేసేయాలంతే, మనం చెప్పిందే చేసేయాలి. ఒక ప్లాన్ అనేది ఉండకూడదు, ఏంటి ఎలా చేయాలి అనేది వాళ్ళకంటూ విజన్ ఉండకూడదు. సో singapore వాళ్ళని కన్సల్ట్ చేసి singapore వాళ్ళు మాస్టర్ ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేస్తే చక్కగా ఉంటుంది, రాష్ట్రానికి ఒక దిక్సూచి అవుతుంది అమరావతి సెల్ఫ్ ఫైనాన్షియల్ క్యాపిటల్ కింద. అంటే దాని మీద తప్పుడు ప్రచారాలు చేసేటువంటి వెధవలు ఎక్కువైపోయారు. డెఫినెట్గా తప్పుడు ప్రచారం చేసే వెధవలు ఎక్కువైపోయారు. ఇప్పుడు దాని పర్యవసానం ఏంటంటే, మన ఆల్రెడీ నో చెప్పారు కదా, ఇప్పుడు వాళ్ళని మళ్ళీ బతిమలాడి బామలాడి తీసుకురావడం కోసం కేంద్ర ప్రభుత్వం గ్యారంటీతో singapore ప్రభుత్వం singapore ఇక్కడ పెట్టుబడులు పెట్టాలి అంటే కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇవ్వబోతోంది. ఇప్పుడు దాని మీద చర్చలు నడుస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ గ్యారంటీ ఇస్తే ఖచ్చితంగా singapore వచ్చి పెట్టుబడులు పెడుతుంది. ఎందుకంటే సిఐఐ సమ్మిట్ మీకు మళ్ళీ గుర్తు చేస్తున్నాను, తప్ప అనుకోకండి, ఎందుకంటే గతంలో జరిగినటువంటి వాస్తవాలు ఇవన్నీ. పీయూష్ గోయల్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు పరిశ్రమలకి వీటికి వాణిజ్యానికి సిఐఐ సమ్మిట్ వైజాగ్లోనూ సమ్మెర్ ఇక్కడ జరిగింది, ఆ రోజు గుర్తులేదు ప్లేస్ అనేది. ఆ జరిగిన రోజున సౌత్లో ఉన్నటువంటి ఒక ముఖ్యమంత్రి తీసుకున్నటువంటి దుర్మార్గ నిర్ణయాల వల్ల, తలతిక్క నిర్ణయాల వల్ల విదేశీ కంపెనీలు ఏవి కూడా మన దగ్గర పెట్టుబడులు పెట్టడానికి, విదేశాలు మన దగ్గర పెట్టుబడులు పెట్టడానికి రాలేకపోతున్నాయి. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి వాళ్ళు చేస్తున్నటువంటి దాని మీద. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, రివర్స్ టెండర్ మన రివ్యూ ప్రాసెస్, వాటిని మళ్ళీ రివ్యూ చేస్తాం, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ని మళ్ళీ రివ్యూ చేస్తాం గత ప్రభుత్వం చేసుకున్నది అంటూ కేంద్రాన్ని కూడా ఇరుకుని పెట్టినటువంటి పరిస్థితి. అలాగే గతంలో రసాల్ ఖైమాతో ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో, వాన్పిక్ పోర్ట్ కావచ్చు, లేదంటే నిమ్మగడ్డ ప్రసాద్ ఇష్యూలో రసాల్ ఖైమా వాళ్ళది ఆ రోజు రాజశేఖర్ ఉన్నప్పుడు పెట్టుబడులు ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరి దగ్గర ఉన్నాయంటే మళ్ళీ అక్కడ జగన్మోహన్ రెడ్డి పేరే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కావచ్చు, సిబిఐ కావచ్చు, వాళ్ళ ఛార్జ్ షీట్లో పెట్టినటువంటిది. ఆఖరికి ఆ రసాల్ అల్ ఖైమా కూడా భారతదేశ ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది ఆ రోజుల్లో. మరి అటువంటి నిర్ణయాలే. సో ఇప్పుడు అటువంటి నిర్ణయాలు ఉండవు స్వామి, ప్రజలు విస్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చారు. We are committed to build our capital అని చెప్పి singapore వాళ్ళ కాళ్ళ వెళ్ళబడి వాళ్ళకి చెప్తున్నా కూడా ఇక్కడ గతంలో పెట్టినటువంటి టార్చర్ ఏదైతే ఉందో దాంతో భయపడుతుంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మధ్యవర్తిగా ఉండి మీ పెట్టుబడులకి మేము గ్యారంటీ, కేంద్రం గ్యారంటీ ఉంటుంది, మీరు వచ్చి పని చేయండి ఆంధ్రప్రదేశ్కి, అక్కడ పెట్టుబడులు పెట్టండి అని కేంద్రం ఇప్పుడు ప్రపోజ్ చేసేటువంటి అవకాశం ఉంది అనేది తెలుస్తుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ వెళ్తున్నారు ఢిల్లీకి. మన లోకేష్ కూడా వెళ్ళింది కూడా విదేశాంగ మంత్రి జయశంకర్ గారిని కలిసింది, మిగతా మంత్రులను కలిసింది. ప్రధానంగా ఏ ఏరియాలో ఏ ఇండస్ట్రీస్ రావాలి, ఎటువంటి కార్యక్రమాలు చేయాలని మాట్లాడుతూనే అమరావతికి సంబంధించి singapore కన్సార్షియం వాళ్ళని ఎలాగైనా మనం తీసుకురావాలి సార్, మీరు కేంద్రం మధ్యవర్తిత్వం వహించాలి, గతంలో జరిగినటువంటివి ఇగో ఇంత చండాలం చేసి పెట్టారు, వీటన్నిటిని కూడా మళ్ళీ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, ఆంధ్రప్రదేశ్కి భరోసాగా ఉంటానని మీరు మాట ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా దాని మీద మీ అధికారాన్ని ఉపయోగించండి, మీ దౌత్యాన్ని ఉపయోగించండి అని చెప్పి అక్కడ మాట్లాడారనేది తెలుస్తున్న ఇంకొక సమాచారం. ప్రధాని నరేంద్ర మోడీ గారితో కూడా చంద్రబాబు నాయుడు గారు మీట్ అవ్వడం, ఆయనతో మాట్లాడడం, మీరు ఒక మాట చెప్పండి, మీరు డెఫినెట్గా singapore పర్యటనకు వెళ్ళినప్పుడు singapore ప్రధాని వాళ్ళని కూడా మీరు చెప్పండి, అమరావతి నిర్మాణానికి ఏం చేయాలి అనేది మీ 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 బాధ్యత కూడా ఇప్పుడు అని చెప్పి అటు కేంద్రం మీద ప్రెషర్ పెడుతున్నారు. అయినా సరే మనం ఇక్కడ కూర్చొని మనకు ఉన్నటువంటి సోషల్ మీడియా నెట్వర్కింగ్లు వీటన్నిటితో అమరావతి మీద మన మీద మనమే బురద జల్లుకుంటూ మన భవిష్యత్తుకి మనమే గోడలు కట్టేసుకుంటున్నాం. అంతే, మనమే కదా, నేను మీలో ఒకనే కదా. మనం అనకపోతే వాళ్ళు చేసేటువంటి పనికి ఫలితం ఎవరికి, మొత్తం అందరికీ అనుభవించాల్సి వస్తుంది కదా. ఆయన ఎవరు మురళీకృష్ణ అంటారు, నేను చెప్పాను గతంలోనే, నేను ఫోన్ చేద్దామని ట్రై చేశాను అప్పట్లో, చిలకలూరుపేట, రెస్పాండ్ అవ్వలేదు. నేను తాగేసి 4 పెగ్గులు వేసాను, ఈసారి singapore వాడు కాదు ఎవడు రావాలన్నా కూడా నేను 4 పెగ్గులు వేసుకుంటా రాత్రి అంటూ సోషల్ మీడియాలో ఆయన ప్రమోషన్ ఆయన చేసుకుంటున్నాడు. ఇంతకీ ఆ మురళీకృష్ణ ఎవరో మనకి తెలియదు, పెద్దిరెడ్డి దగ్గర పనిచేసే, పెద్దిరెడ్డి కంపెనీలో పనిచేసే మురళీకృష్ణ అని అన్నారు తప్ప ఎవరనేది మనకి తెలియదు, ఇంకా బయటికి రాలేదు, ప్రభుత్వం కూడా బయట పెట్టలేదు ఇప్పటివరకు. మరి దాన్ని ఏమైనా మర్చిపోయారా ఏంటనేది తెలియదు, అంటే రోజు గుర్తు చేయాలంటే ఒక్కటే కాదు కదా మనకున్నది. సో ఇక దీంట్లో చూస్తే ఈ సీడ్ క్యాపిటల్కి సంబంధించి singapore అర్బన్ రీడెవలప్మెంట్ అథారిటీ అలాగే సుర్బానా జురాంగ్ సంయుక్తంగా అమరావతికి అప్పట్లో మాస్టర్ ప్లాన్ ఇచ్చారు. దాదాపుగా అమరావతి డెవలప్మెంట్ పార్ట్నర్స్ మధ్య 6.84 చదరపు కిలోమీటర్ల సీడ్ క్యాపిటల్ ఏరియా అభివృద్ధి చేయడానికి ఒప్పందం ఆ రోజులైంది. ఇప్పుడు మళ్ళీ దాన్ని తీసుకొచ్చి చేసేటువంటి విధంగా కేంద్రంతో సమన్వయం చేసుకుంటూ కేంద్రాన్ని గ్యారంటీ ఉండేలాగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నాలు అయితే చేస్తోంది. singapore కనుక ఒక్కసారి ఓకే చెప్పి గతంలో ఉన్నటువంటిది, అలాగే ప్రపంచ బ్యాంకు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొత్తం అందరి మధ్యలో కూడా ఒక ఒప్పందం అనేది జరిగి భారత ప్రభుత్వం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయితే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి, ముఖ్యంగా అమరావతికి దశ మారినట్టే. singapore టెక్నాలజీ తోటి మనం నిర్మాణం చేసుకోవచ్చు. ఖచ్చితంగా అజరామరంగా అమరావతి నిలిచిపోతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే డెఫినెట్గా లేదు, డెఫినెట్గా లేదు. బట్ దయచేసి అమరావతి మీద తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు, రాజకీయ లబ్ధి కోసం రాజకీయ ఎజెండాతో చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో దయచేసి మీ వల్ల రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం లేదురా, నిజంగా ఎటువంటి ఉపయోగం లేదు మీలాంటి వాళ్ళ వల్ల. రాష్ట్రం నాశనం అయిపోవడం తప్ప, రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా మన రాష్ట్రానికి, అరే మన ఇంటి అడ్రస్కి బురద జల్లుతున్నారా మీరు, మన ఇంటి మీద బురద జల్లుతున్నారు మీరు. అది ఎప్పటికి తెలుసుకుంటారో నాకు తెలియట్లేదు. అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు ఉంటాయి, తప్పులేదు. ఆంధ్రాలోనే కాదు ఎక్కడైనా రాజకీయ పార్టీలు అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళు అన్నదమ్ములుగానే భావిద్దాం.
రాజకీయంగా విభేదించవచ్చు, తప్పే లేదు. కానీ రాష్ట్రం కోసం విభేదించడం అనేది మాత్రం చాలా పొరపాటు. ఇప్పటికన్నా అమరావతి మీద, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి పనుల మీద విష ప్రచారాలు ఆపేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.